నమస్తే, welcome to NVTV 24x7 news channel. Bapatla జిల్లా చీరాల ఎన్ఆర్ మరియు పిఎం హైస్కూల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు గీత సంస్థ అధినేత వలివేటి మురళీకృష్ణ 3 సంవత్సరాల నుండి దేశానికి ఉపయోగపడే 12వ తరగతిలోపు విద్యార్థులను యువ శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దుతున్న మురళీకృష్ణను ఘనంగా సన్మానించామని తెలిపారు. అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, చలపతి, నారాయణ, మధు, రమేష్ వాకింగ్ సభ్యులు పాల్గొన్నారు.
శివకాశి మందులకు పోటీగా చైనా మందులు కొనేటువంటి పరిస్థితులు వచ్చినాయి అని అంటే వాటికి ధీటుగా మనం తయారు చేయలేకపోతున్నాం కాబట్టి తక్కువ రేటుకు వాడు ఆ చిచ్చుబుడ్లో ఏవో ఇస్తున్నాడు. డబ్బుల దగ్గరకు వచ్చేటప్పటికి దేశభక్తి పక్కన ఎక్కడ డబ్బులు మిగిలితే అక్కడ కొనుక్కుంటారు సామాన్యంగా ప్రజలు. దీన్ని తట్టుకోవడానికి మనం మన సొంత ఉత్పత్తులు లేదా అదే ఉత్పత్తిని తక్కువ ఖర్చుతో చేయటం అనేదాన్ని ఇన్నోవేషన్ అంటాం. అది అవసరం మన దేశానికి అని చెప్పినని నేను 4 సంవత్సరాల క్రితం, 3.5 సంవత్సరం క్రితం యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని సొంతగా చేపట్టాను. 6 నుంచి 12 తరగతుల పిల్లలకి వినూత్నంగా ఆలోచించేటట్టుగా ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలని పరిష్కరించేటువంటి ఆలోచన చేయాలి. అలాంటి పరిష్కారాలకి ఆవిష్కరణలుగా మనం గుర్తించి అవార్డులు ఇస్తాం. అంటే ఏదో ఒక తాయిలను చూపిస్తేనే కదా మనిషి ముందుకు వచ్చేది. అట్లాగా ప్రైజులు పెట్టి వాటిని ఆవిష్కార్ అవార్డ్స్, ఆవిష్కరణ అంటే కొత్తది కనిపెట్టడం అని కదా, ఆవిష్కార్ అవార్డ్స్ అన్న పేరుతో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ఇది 2022 జనవరి 26న మొదలుపెట్టాను అనమాట. ఈ కార్యక్రమం చాలా రకాల కృషి చేస్తాము. వాటిల్లో ఒకటి ఆవిష్కార్ అవార్డ్స్. ఇంకొకటి చాలా గర్వంగా చెప్పుకోదగ్గది యంగ్ సైంటిస్ట్ ఇండియా అనే ఒక పత్రిక. ఈ సంవత్సరం 3వ వార్షికోత్సవం దగ్గర నుంచి పత్రికని ప్రారంభించాము. చాలా చాలా మంచి చేస్తున్నాం దేశానికి, ఆ వయసు యువతకి. 2 ఏళ్ళు అయ్యేటప్పటికీ నా అంచనా ప్రకారం భారతదేశంలో ఒక గర్వించదగ్గ వెబ్సైట్ అవుతుంది youngscientistindia.org అని. ఇక్కడి నుంచి నేను మన మధ్యలో చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే ఇది మొత్తం చీరాల నుంచే చేస్తున్నాం. 100% డన్ ఫ్రమ్ చీరాల, మా ఆఫీస్ నుంచే చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఫుల్ టైం స్టాఫ్ ఉన్నారు 6గురు. వాళ్ళ యొక్క కృషితో, ఆలోచన నాది, చాలా కష్టపడుతుంటారు వాళ్ళు, చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం గుర్తించిన వాడితో 100 ఆవిష్కరణలని దేశానికి అందించాం నిన్నటి కార్యక్రమంతో. ఇందాక రామారావు గారు అడిగారు అసలు ఈ ఆవిష్కరణ అంటే 1-2 ఉదాహరణలు చెప్పమని. అరుణాచల్ ప్రదేశ్ కుర్రాడు 11వ తరగతి చదువుతున్న అబ్బాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఏం కనిపెట్టాడు అతను?
తిరుపతి కొండల్లో మాదిరి అరుణాచల్ అంతా కూడా కొండ ప్రాంతంలే. కార్లు ఇట్లాగా షార్ప్ టర్న్లో, అంటే రోడ్డు కరెక్ట్గా షార్ప్గా తిరిగే చోట యాక్సిడెంట్లు అవుతున్నాయని ఇప్పుడు కానీ మనకి రోడ్ల మీద
ఇండికేటర్ పెట్టారు.
రోడ్డుకి అడ్డంగా అతను ఒక పైపులో వాటర్ పోసి బండి ఆ పైపుని దాటినప్పుడు ఆ ఒత్తిడితో ఇంకొక వైపుకి వెళ్ళి ఒక పార్ట్ పైకి వెళ్తుంది, అది టచ్ అవుతుంది, దానికి ఎలక్ట్రిసిటీ వస్తుంది. అక్కడి నుంచి టర్న్కి రెండో వైపున వాళ్ళు నిర్దేశించిన చోట లైట్ వెలుగుతుంది. అంటే అటు నుంచి వచ్చే వెహికల్కి ఇటు పక్క ఒక బండి వస్తుందని అక్కడ ఇండికేటర్ వస్తుంది.
సిగ్నల్, అక్కడ సిగ్నల్ వస్తుంది.
అటు నుంచి వచ్చే బండి అక్కడ లైన్ దాటిన పైపు దాటినప్పుడు పైపు తొక్కినప్పుడు ఇటు వాళ్ళకి లైట్ వెలుగుతుంది.
ఇటు ఆపోజిట్ సైడ్.
ఈ ఆలోచన చేసి ఇదంతా కూడా మనకి చూపించాలి, అప్పుడే ప్రైజ్ ఇచ్చేది మనం. ఇది ఆచరణలో పెట్టి చూపించాలి, మోడల్ డెమో అంటాం, డిమాన్స్ట్రేషన్ అంటాం. అట్లా 4 నెలల పాటు దేశవ్యాప్తంగా ఈ పోటీ పెడితే 1,00,000 రూపాయల ప్రైజ్ని ప్రకటించి ఆ రోజున దీనికి ఒక 4.5 లక్షలు ఖర్చు పెడతా ప్రతి సంవత్సరం. దానికి 25 రాష్ట్రాల నుంచి 1001 ప్రాజెక్టులు వచ్చినాయి మన దగ్గరికి. 11 రాష్ట్రాల నుంచి 49 మంది మార్కులు వేశారు. నారాయణ గారి లాగా టీచర్లు ఉంటారు కదా, వాళ్ళు టీచర్లు కాదులే, కంపెనీల్లో సీఈఓలు, పెద్ద పెద్ద వాళ్ళు, వాలంటీర్లు వీళ్ళంతా. నేను అందరినీ ఇంటర్నెట్లో అడుగుతా, ఎవరికైనా ఆసక్తి ఉంటే వాలంటీర్ చేయమని, డబ్బులు ఇవ్వలేను, డబ్బులు ఇవ్వను, వాలంటీరింగే. అట్లా వాళ్ళు దిద్దిన దాన్ని వాటిలోంచి 100 తీసి ఆ 100 మందికి మేము ముఖాముఖి ఇంటర్వ్యూలు చేసాం. వాళ్ళకి జూమ్ అనే సాఫ్ట్వేర్లో వాళ్ళు చేసి చూపిస్తే వాటి నుంచి 3 ఫస్ట్, సెకండ్, థర్డ్ 10 కన్సలేషన్ ప్రైజులు ఇవ్వాలైతే 30,000, 25,000, 20,000, ఆ తర్వాత వాళ్ళకి 2,500 లెక్కన అని మనసుకి బాగా నచ్చి 25 అవార్డులు ప్రకటించాయి ఈసారి, 13 బదులు. అట్లా క్యాష్ ప్రైజ్లే 1,30,000 అయింది. ఇంకా మొమెంటోలు, సర్టిఫికెట్లు కనపడిన ఖర్చు చాలా ఉంటుంది అనమాట. వచ్చిన వాళ్ళు ఢిల్లీకి మనం వెళ్ళినంత అయితే అక్కడి నుంచి ఒక 300 మంది విద్యార్థులు వచ్చారు ఆ కార్యక్రమంలో. ఆశ్చర్యంగా చాలా చక్కగా జరిగింది. నేను
ఫుల్ సాటిస్ఫై.
లేదు, ఢిల్లీలో నిన్న రెండు కార్యక్రమాలు జరిగినాయి మన చీరాలకు సంబంధించి.
ఊహించలేదు, చాలా బాగా జరిగింది. అట్లా ఇలాంటి ఆవిష్కరణని ఈ సంవత్సరం 25 మందిని గుర్తించి ప్రైజులు ఇచ్చాము. అయినా ఇంకా బాగున్నాయని తర్వాత కూడా ఒక 50 ఆవిష్కరణని డాక్యుమెంట్ చేసి మొత్తం 75 ఆవిష్కరణలతో నిన్న ఒక పుస్తకం మీ అందరికీ పంచాను గ్రూప్లో. ఇంగ్లీష్లో ఉంటుందిలే, ఇది నేషనల్ లెవెల్ కాబట్టి.
బుక్లెట్, PDF,
ఆ book
second third చెప్పండి. సెకండ్ వాళ్ళు ఏం చేశారు, థర్డ్ వాళ్ళు ఏం చేశారు?
PDF.
సెకండ్ వచ్చిన అబ్బాయి ఆంధ్ర అబ్బాయి, గుంతకల్ అబ్బాయి.
గూడ్స్ ట్రైన్స్లో లాస్ట్ బోగిని బ్రేక్ వ్యాన్ అంటారు, గార్డ్ ఉంటాడు కదా. ఇప్పటికీ ఎలక్ట్రిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా గార్డ్ యొక్క బ్రేక్ వ్యాన్లో కరెంట్ లేదంట, లైటు ఫ్యాన్లు ఉండవంట, ఇప్పటికి కూడా లేవు అని ఆ అబ్బాయి గుర్తించి కింద చక్రాల నుంచి కరెంటు ఉత్పత్తి చేసి కరెంట్ ప్రొవైడ్ చేశాడు గూడ్స్ ట్రైన్ యొక్క బ్రేక్ వ్యాన్. ఆ దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. మూడో అమ్మాయి 7వ తరగతి అమ్మాయి ఉంటుంది పిల్ల, మహారాష్ట్ర నుంచి. ఆ అమ్మాయి స్కూల్ బ్యాగ్ బరువు ఎక్కువగా ఉందని మన స్కూల్ యొక్క బెల్ట్కి వెనక ఒక చిన్న చెక్క ముక్క లాంటిది అమర్చి బ్యాగ్ దాని మీద కూర్చుని బరువు నడువుకి వెళ్ళేటట్టుగా, భుజం నుంచి కాకుండా అలాంటివి తయారు చేసింది. అంతా కూడా 200 500 రూపాయల మధ్యలోనే ఈ కాస్ట్. మనం పెట్టిన పోటీ 5,000 రూపాయల లోపల చేసి చూపించాలి వాళ్ళు ఆ పరిష్కారం. అది కూడా నిత్య జీవితంలో ఎదురయ్యే ఒక సమస్యను పరిష్కరించాలి. ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ మూడింటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినాయి అన్నమాట. ఇంకొక పాప జస్ట్ ఒక చిన్న 50 రూపాయల సెన్సర్ని బైక్ మీద ఇటుపక్క లంచ్ బాక్స్ పెట్టుకునే బాక్స్ పెట్టుకుంటారు కొంతమంది, అటువైపు అంటిస్తే వాళ్ళమ్మ కూర్చున్నప్పుడు బయట కొంగు చక్రంలో పడకుండా ఇది కానీ అడ్డం పడగానే వాళ్ళ నాన్నకి బీప్ వస్తుంది అనమాట. 50-60 రూపాయల యొక్క ఇన్నోవేషన్ అది. దాంట్లో పెద్దగా వాళ్ళ అమ్మకి డేంజర్ కదా బయట పడితే. నేషనల్ రీసెర్చ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే సంస్థ, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, దాని యొక్క చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ముఖ్య అతిథిగా వచ్చాడు నిన్న. అట్లానే ఇన్నోవేషన్ అటల్ టింకరింగ్ ల్యాబ్స్కి నేషనల్ హెడ్ ఏఐఎం నుంచి, అటల్ ఇన్నోవేషన్ మిషన్ నుంచి డైరెక్టర్ వచ్చారు. అట్లా 16 మంది అతిథులు వచ్చారు. నాకు భయం పెరుగుతూ ఉంది నిర్వహణ గురించి, కానీ మిత్రుల యొక్క ఆప్యాయత ఆ విధంగా వచ్చేట్టు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద స్కూల్, 5,000 మంది విద్యార్థులు ఉన్నటువంటి DLDAV school అని వాళ్ళ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఉచితంగా ఇచ్చారు వాళ్ళు మన కార్యక్రమాలు నచ్చి. అట్లా
సెర్చ్లోకి వెళ్ళి ఒక వలివేటి మురళి అని కొడితే చాలు, విపరీతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఈయన గురించి అసలు ఎంత ఉందంటే చెప్పలేము.
మంచిగానే మంచిగానే కదా.
అంత గొప్ప <laughs>